హాయ్ అండి, welcome to nagamanireddy's world. ఈరోజు మీకు నేను వెరైటీ పుచ్చకాయ చూపించడానికి వీడియో తీస్తున్నానండి. ఇది మన ఇండియాది కాదంటండి, ఏదో ఫారిన్ నుంచి వచ్చే పుచ్చకాయ అన్నట్టు చెప్తుంది మాకు తెచ్చిన ఆవిడ. కలర్ చూస్తే ఎల్లో కలర్లో ఉంది, స్వీట్ చూస్తే తీయగా భలే స్వీట్గా ఉంది ఫ్రెండ్స్. నేను జనరల్గా మనం తెచ్చుకునే పుచ్చకాయలు మామూలు వేరే కలర్లో కలర్లో ఉంటాయి కదా, మంచి గ్రీన్లో ఉంటాయి, లేకుంటే చారలుగా ఉంటాయి. కానీ ఈ పుచ్చకాయ అనగానే ఇదేంటో ఇలా ఉంది, సొరకాయ దోసకాయ లాంటిది లాగుంది, బాగుండదు అనుకున్నా. కానీ లోపల నేను అది తీస్తే చూడండి, లోపల కూడా ఎంత సన్నగా చక్కగా, మనకైతే ఇంతలా ఉంటుంది పైన తొక్కే, కానీ ఇది సన్నగా తొక్కు కూడా చాలా పల్చగా వచ్చింది. మిగతా అంతా కూడా చక్కగా తీయటిది రెడీ అయిపోయింది. ఇలాంటి కాయలు దొరికితే మీరు కూడా ఒకసారి కొనుక్కొని రుచి చూడండి ఫ్రెండ్స్. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేయండి. నేను పెట్టే సింపుల్ హెల్త్ రెసిపీ చూడొచ్చు. ఇలాంటి చిట్కాలు చెప్తుంటాను చూడండి. తప్పనిసరిగా ఛానల్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి ఇలాంటి సింపుల్ సింపుల్వి నేను చెప్పేవన్నీ చూసి నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఈ పుచ్చకాయ తింటంటే తప్పనిసరిగా మా ఫ్రెండ్స్ అందరికీ చూపించాలి అన్నట్టుగా తీశాను. అసలు అమృతం అంటే అమృతం, అంత తీయగా ఉందండి కాయ. నేను ఫస్ట్లో ఏముండదేమో బాగుండదేమో ఈ కాయ అనుకున్నాను, చప్పగుంటుందేమో అనుకున్నాను, కానీ భలే ఉందండి కాయ. లోపల కూడా చూడండి ఎల్లో కలరు. జనరల్గా మనం తీసుకునే కాయలైతే వైట్గా ఉంటుంది కదా లోపల పార్ట్, ఈ పార్ట్ మాత్రం ఇది ఎల్లోగా ఉంది, పైన ఎల్లోగా ఉంది. ఇది తైవాన్ ఏదో చెప్పింది ఆమె, నాకు తెలియదు, ఏదో వేరే దేశం కాయలు ఈ పుచ్చకాయలు అని మా కాయలు తెచ్చి అమ్మే ఆవిడ పంపించింది అనమాట. ఇది మీకు చూపించాలని షేర్ చేస్తున్నాను. ఉంటానండి, మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. Thanks for watching. Bye friends.